జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఒక కొన్ని మహత్యాల గురించి మనం తెలుసుకుందాం. అలాగే మనం ప్రతిరోజు కూడా తలుచుకునే కాళహస్తి, శ్రీకాళహస్తి చాలామందికి ఈ విషయం తెలుసు. అసలు శ్రీకాళహస్తిని ఎందుకు వచ్చిందో కూడా. శ్రీకాళహస్తి దర్శనం చేసుకుంటే చాలా అంటే మరొక మనకి కాశీగా మనం చెప్పుకుంటాం, దక్షిణ కాశీగా చెప్పుకుంటాం దాన్ని. అలాంటి శ్రీకాళహస్తిలో అసలు ఆ పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వకాలంలో ఒక అరణ్యంలో ఒక శివలింగం ఉండేది. ప్రతిరోజు కూడా శివలింగాన్ని పూజ చేసుకోవడానికి ఒక పాము వచ్చి తను పూజ చేసుకునేది. ఆ పాము ఏం చేసేది, అక్కడ ఉన్న చెత్తని ఆకుల్ని అన్నీ తీసేసి ఎక్కడి నుంచో పాతాళలోంచి రత్నాలు తీసుకొచ్చి రత్నాలతో తను శివుని పూజించుకునేది. అలాగే తర్వాత తను పూజించుకుని వెళ్ళిపోయిన తర్వాత ఏనుగు వచ్చి పూజ చేసేది. ఏనుగు వచ్చి కూడా అర్ధభక్తి శ్రద్ధలతో శుభ్రంగా తొండ నిండా నీళ్ళు తీసుకొచ్చి శివలింగం మీద అభిషేకం చేసి, అక్కడ ఎవరి రత్నం యొక్క విలువ ఏనుగు తెలియదు కాబట్టి ఆ రత్నాన్ని రాళ్ళు అనుకుని పక్కకి తొండంతో తోసేసి శుభ్రంగా మళ్ళీ నీళ్ళతో కడిగేసి తను తెచ్చిన మారేడు ఆకులతో పూజ చేసేది. మారేడాకులు చాలా పవిత్రమైన, శివుడు చాలా ఇష్టమైనవి. అయితే మారేడాకులతో పూజ చేసి వెళ్ళిపోయింది. ఈ పక్కన మళ్ళీ అలాగే ఈ వీటితో ఈ ఆకులతో వచ్చిన సాలిపురుగు కూడా ఆ శివలింగం మీద కూర్చుని తన తోచిన విధంగా తనకు తను పూజ చేసుకునేది. ఇలా కొంతకాలం మళ్ళీ కొన్ని తర్వాత రోజులు మళ్ళీ పాము వచ్చి పూజ చేసుకుందాం అనేసుకునేసరికి ఇక్కడ ఈ ఆకులు అన్నీ ఉండేసరికి ఆవిడ దృష్టిలో ఏనుగుకి రత్నం విలువ ఎలా తెలియట్లేదో ఇక్కడ మారేడాకులకు విలువ కూడా తను తెలియకపోవడం వలన పాము ఏమనుకునేది, సర్పం అదొక చెత్త అనుకుని దానంతా తీసేసి మళ్ళీ తను రత్నాలు పెట్టి పూజ చేసుకుని వెళ్ళేది. ఇదంతా చూసి మళ్ళీ సాలిపురుగు కూడా అలా చేసుకునేది. తర్వాత రోజు మళ్ళీ ఏనుగు రావడం, ఈ మళ్ళీ రాళ్ళు పెట్టారు ఎవరో ఇక్కడ అని చెప్పేసి అని ఆ రత్నాలన్నీ తోసేసి మళ్ళీ చేసుకుంటే మూడో రోజు వచ్చేసరికి పాముకి చాలా కోపం వచ్చింది. మళ్ళీ అదే నేను పెట్టిన రత్నాలు ఎవరు తీసేసి ఇక్కడ ఇలాగా ఇది చేస్తున్నారు, ఆకులు పెడుతున్నారు అనే ఉద్దేశంతో కోపం వచ్చి ఈసారి నేను ఆకులు తీయను, అసలు ఎవరే పని చేస్తున్నారో చూద్దామని ఆకుల్లోకి వెళ్ళిపోయి మారేడాకులు ఏనుగు పెట్టిన మారేడాకులోకి వెళ్ళిపోయి దాక్కుంది. దాక్కుని ఏం చేసింది, ఏనుగు రాగానే అబ్బో ఆయన ఏం చేసింది, రాగానే ఇక్కడ ఆకులు చూసింది, మారేడాకులతో పూజ చేసుకున్న, అయ్యో నేను చేసిన పూజ ఆకులు ఇక్కడే ఉన్నాయి, మారేడు దళాలు ఇక్కడే ఉన్నాయని సంతోషంగా బాబా తీద్దాం, అవి తీసి మళ్ళీ కొత్త ఆకులు పెడదామని తీసి అలా తొండం పెట్టేసరికి ఈ పాము తొండంలో దూరిపోతుంది. దూరిపోయేసరికి ఆ తొండంలో ఉండి దాన్ని చాలా బాధ పెడుతుంటే ఆ బాధకి తట్టుకోలేక ఆ తొండాన్ని ఆ శివలింగానికి వేసి కొట్టుకోవడం వలన అప్పుడు ఆ శివలింగం దగ్గర దాక్కున్న ఆకులు మడుగులో ఉన్న సాలిపురుగు, పాము, ఏనుగు మూడు ఒకేసారి అక్కడ చనిపోతాయి. చనిపోయేసరికి శివుడు ప్రత్యక్షంగా వాడికి మోక్షం ఇస్తాడు. చూడండి, మీ వాళ్ళు మామూలుగా వాళ్ళ పూర్వం గంధర్వులు, వాళ్ళు ముగ్గురు లేచి నిలబడి చూసి మీకు ఏం పర్వాలేదు, మీరు ఈ జన్మలో ముందు జన్మలో ఎలా పుట్టినా కూడా ఈ మీ పేరుతోటే ఇక్కడ మీకు ఇక్కడ దేవ నేను వెలుస్తానని చెప్పి అప్పుడు స్త్రీ అంటే సాలిపురుగు, కాలం, కాలం, కాల అంటే కాలం అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ విధంగా శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది మనకి. కాబట్టి ఇట్లాంటి పురాణాలు మనం తెలుసుకోవడం చాలామంది తెలుసు, కానీ మా విద్యార్థులకు కొంతమంది ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాం. చెప్పినందుకు కూడా ఫలితం నాకు రావాలని చెప్తున్నాను తప్ప ఎవరికి తెలియదని కాదు. అటువంటి శ్రీకాళహస్తి మనం ఈ కార్తీక మాసంలో కలుసుకున్నాం. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.